Hi hello నమస్తే friends, welcome to my channel Sri Sai Telugu audio stories and novels. ఈ ఛానల్లో ఇప్పుడు నా ప్రియతమ పార్ట్ సిక్స్లోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఉండి ఉంటే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా నుంచి వచ్చే మరిన్ని సిరీస్ మీకు అందుతాయి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మైత్రిని టీజ్ చేస్తూ ఉన్నారు మైథిలి, మనోజ్ఞ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇలా ఎన్ని సంవత్సరాలు మైత్రి వాడి గురించి ఎదురు చూస్తూ నిన్ను ప్రేమించేవాడిని దూరం చేసుకుంటావు అని కోపంగా అడిగింది మనోజ్ఞ. ఇనఫ్ అక్క అని గట్టిగా అరిచి, నువ్వు ఏం చెప్పినా వినే పరిస్థితిలో నేను లేను, నా జీవితంలో కన్నాకి తప్ప ఇంకెవ్వరికీ స్థానం లేదు అని చెప్పి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది మైత్రి. వాళ్ళ డిస్కషన్ అంతా వింటూ ఏమీ అర్థం కాక నోరు తెరుచుకుని షాకింగ్గా వెళుతున్న మైత్రిని చూస్తూ ఉంది మైథిలి. ఆమెను అలా చూసి, ఎక్కువసేపు అలా నోరు తెరిస్తే పళ్ళు బలహీనమై త్వరగా ఊడిపోతాయంట తెలుసా అని వెటకారంగా అంది మనోజ్ఞ. పళ్ళు సంగతి తర్వాత కానీ అక్క, ముందు ఈ కన్నా సంగతి చెప్పు అని క్యూరియాసిటీగా అడిగింది మైథిలి. అది చాలా లాంగ్ స్టోరీ మైథిలి, ఇప్పుడు ఆ స్టోరీ అంతా నీకు వివరించి చెప్పేంత ఓపిక నాకు లేదు. కానీ మన శోకదేవతని బతిమలాడి భోజనానికి తీసుకువెళదాం పదా అని అంది మనోజ్ఞ. ముందు స్టోరీ చెప్పక తర్వాత భోజనం చేద్దాం గారంగా అడిగింది మైథిలి. మీ ప్రిన్సిపల్ పేరెంట్స్ ఫోన్ నెంబర్ ఇమ్మంటే నువ్వు నా ఫోన్ నెంబర్ ఇచ్చావు కదా, ఆ నెంబర్కి నీ మార్క్ లిస్ట్ వచ్చింది, డాడీకి చూపించమంటావా అని అడిగింది మనోజ్ఞ. ఇప్పుడు అంత లాంగ్ స్టోరీ ఎందుకక్క, అసలే ఆకలి దంచేస్తుంది, పద భోజనం చేద్దాం అని అయోమయంగా ఆమె వెనక నడిచింది మైథిలి. శ్రీధర్ తిట్టడంతో కోపంగా తన రూమ్కి వచ్చాడు మోక్షిత్. తన రూమ్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందర చేస్తూ చేతికి దొరికినవి దొరికినట్లు విసిరేస్తూ ఉన్నాడు అతను. అయినా అద్వైత్ మీద అతనికి ఉన్న కోపం తగ్గడం లేదు. ఏం చేయాలో తెలియక తలపట్టుకుని కూర్చున్న అతనికి ఎలా అయినా అద్వైత్ పై పై చేయి సాధించాలన్న పట్టుదల పెరిగిపోయింది. వెంటనే తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేశాడు అతను. మోక్షిత్ కాల్ చే లిఫ్ట్ చేసిన భాష, హాయ్ రా మామ, ఏంటి చాలా రోజులకు గుర్తొచ్చాను, ఏంటి సంగతి అని అడిగాడు. నీతో అర్జెంటు పని పడిందిరా అన్నాడు మోక్షిత్. చెప్పరా, ఏ పనైనా వెంటనే చీటికలో చేసి పెడతా కాన్ఫిడెంట్గా అన్నాడు భాష. పేరు Advait Krishna, A K group of ఇండస్ట్రీకి సీఈఓ. వెంటనే నాకు అతని డీటెయిల్స్ అన్నీ కావాలి, అతని ఫ్యామిలీ, బలాలు, బలహీనతలు అన్ని వివరాలు నాకు గురించి నాకు తెలియాలి అని అన్నాడు మోక్షిత్.
అంతే కదరా, నాకు ఒక రోజు టైం ఇవ్వి, అన్ని డీటెయిల్స్ నీ ముందు ఉంచుతా అని అన్నాడు భాష. ఓకే అని కాల్ కట్ చేసి, Mister Advait Krishna, your chapter is close అని మనసులో కచ్చిగా అనుకున్నాడు మోక్షిత్. హైవే రోడ్డుకి ఇరువైపులా బ్లాక్ చేసి పెద్ద పెద్ద విఐపి పిల్లలు, బిజినెస్ మ్యాన్ పిల్లలు రేసింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఒక్క రేసింగ్ చాలు వారికి వారానికి సరిపడే పాకెట్ మనీ తెచ్చిపెట్టడానికి. సరదాగా పాకెట్ మనీ కోసం కాలేజీ స్టూడెంట్స్ స్టార్ట్ చేసిన ఈ రేసింగ్ రాను రాను ఒక వ్యసనం కింద తయారయ్యింది. హై క్లాస్ సొసైటీలో ఇది ఒక హాట్ టాపిక్ అవడంతో వీక్ మొత్తం రెస్ట్ లేకుండా పనిచేసిన కోటీశ్వరులకి ఆడా మగ అన్న తేడా లేకుండా వీకెండ్లో ఇది ఒక రిలాక్సేషన్ గేమ్ అయ్యింది. ఈ రేసింగ్లోకి వారి రాకతో లక్షల్లో ఉండే బెట్టింగ్ కోటల్లో కోట్లలోకి వెళ్ళింది. లీగల్గా జరిగే రేసింగ్లు ఎన్ని ఉన్నా వాటికి వెళ్ళడానికి టైం కుదరని బడాబాబులు ఈ రేసింగ్ వైపు మొగ్గు చూపించడం మొదలుపెట్టారు. ఇది ఇల్లీగల్ రేసింగ్ అని తెలిసినా కూడా పోలీసులు ఎవ్వరూ అటువైపు వెళ్లే సాహసం చేయరు. కారణం కమిషనర్ ధర్మేంద్ర. అతను అంత మంచివాడు కాదు, అలా అని అంత చెడ్డవాడు కాదు. మనలాంటి సామాన్యమైన మనిషి అంతే. తను ఆపాలి అని ప్రయత్నించినా ఈ రేసులు ఆగవని తెలిసి చూసి చూడనట్లు ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళకపోతే అతనికి అతని కుటుంబానికి ప్రమాదమని అతనికి బాగా తెలుసు. అందుకని ఆ రోజు పెట్రోలింగ్ టీం అటువైపు వెళ్లకుండా జాగ్రత్త పడతాడు. వీరి మధ్య తనీషా వారధిగా ఉంటుంది. ఈ రేసింగ్కి హెడ్ మినిస్టర్ కొడుకు పృథ్వీ. ఈ రోజు రేసింగ్లో ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం రండి. హాయ్ పృథ్వీ, ఏంటి ఈరోజు రేసింగ్కి ఇంతమంది వచ్చారు? ఆశ్చర్యంగా అడిగింది తనీషా. ఈరోజు స్పెషల్ తనీషా, డాడీ కోసం ఫారెన్ నుండి వచ్చిన డెలిగేట్స్ కూడా మన లోకల్ టాలెంట్ చూద్దామని వాళ్ళని డాడీ ఇక్కడికి పంపించారు చెప్పాడు పృథ్వీ. వావ్, గ్రేట్ న్యూస్ అని ఎంతో ఎక్సైట్ అవుతూ అంది తనీషా. దీనికి అంత ఎక్సైట్ అయితే అసలు న్యూస్ తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు తెలుసా అన్నాడు పృథ్వీ. అవునా, ఏంటా న్యూస్? వాళ్ళు రేసింగ్కి రావడమే కాదు, ఆ రేస్లో వాళ్ళు కట్టిన బెట్ ఎంతో తెలుసా అని అడిగాడు పృథ్వీ. ఎంత అని ఎంతో ఉత్సాహాన్ని ఆపుకోలేక అడిగింది తనీషా. ఎంతంటే ఈ బెట్టింగ్లో ఒక్క సామాన్యుడు పార్టిసిపేట్ చేసి విన్ అయితే అతని జీవితాంతం కష్టపడకుండా కష్ట కూర్చుని తినే అంత అన్నాడు పృథ్వీ. ఓ అని గట్టిగా అరిచారు చుట్టూ ఉన్న జనం. అప్పుడే పృథ్వీ ఫోన్ రింగ్ అయింది. కాల్ లిఫ్ట్ చేసి అవతల వ్యక్తి చెప్పింది విన్న పృథ్వీ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కాల్ కట్ చేసి, తనిషా, ఇక్కడ రేసింగ్ జరుగుతుందని పోలీసులు ఇటువైపు రావద్దు అని మీ డాడీకి చెప్పలేదా అని తనిషా మీద అరిచాడు పృథ్వీ. చెప్పాను పృథ్వీ అని అయోమయంగా అంది తనిషా. అప్పుడే చెప్తే రైడ్ చేయడానికి పోలీసులు ఎందుకు ఇక్కడికి వస్తున్నారు అడిగాడు పృథ్వీ. వాట్, పోలీసులు వస్తున్నారా? It is impossible అంది తనిషా. నాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు వాళ్ళందరి ముందు నా పరువు, డాడీ పరువు పోతుంది. కాల్ your dad, వెంటనే వాళ్ళని ఆపమని చెప్పు అని కోపంగా అరిచాడు పృథ్వీ. ఓకే ఓకే అని తన ఫోన్ తీసుకుని ధర్మేంద్రకి కాల్ చేసింది తనిషా. కానీ ఆ కాల్ కనెక్ట్ అవ్వలేవడం లేదు. దీనిని వేరే విధంగా డీల్ చేసే అవకాశం ఉందేమో అని మినిస్టర్కి కాల్ చేస్తూ ఉన్నాడు పృథ్వీ. మీటింగ్లో ఉన్న మినిస్టర్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. దాంతో పృథ్వీ కోపం మరింత పెరిగిపోతూ ఉంది. ఏమైంది అంటూ తనిష మీద అరిచాడు పృథ్వీ. కాల్ కనెక్ట్ అవ్వడం లేదు కంగారుగా చెప్పింది తనిషా. డామిట్ అంటూ కోపంగా తన ఫోన్ నేలకేసి బలంగా కొట్టాడు పృథ్వీ. అతని కోపాన్ని చూసిన తనీషకి వెన్నెలో వణుకు పుట్టింది. ఎలా అయినా ఈ విషయాన్ని తానే హ్యాండిల్ చేయాలి అని అనుకుని, పృథ్వీ కూల్, వచ్చే వాళ్ళకి నేను తెలుసు కదా, నేను వాళ్ళని ఆపుతాను, నువ్వు ఎక్కువగా టెన్షన్ తీసుకోకు అని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పింది తనీషా. Are you sure, నువ్వు వాళ్ళని ఆపగలవా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు పృథ్వీ. షూర్ అని తన మీద తనకు ఉన్న కాన్ఫిడెన్స్తో చెప్పింది తనీషా. ఓకే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ గందరగోళం జరగడానికి వీలేదు. వచ్చిన గెస్ట్ల ముందు నా పరువు పోకూడదు. Do you understand? Warning టోన్లో చెప్పాడు పృథ్వీ. ఓకే అని తల ఊపింది తనీషా. ఓకే అని అక్కడ నుండి ఆ గెస్ట్ దగ్గరికి వెళ్ళాడు పృథ్వీ. దాంతో కొంచెం ఊపిరి తీసుకుని ధర్మేంద్రకి కాలు మళ్ళీ కాల్ ట్రై చేస్తూ ఉంది తనీషా. కాల్ అయితే కనెక్ట్ కాలేదు, కానీ ఆమె చుట్టూ ఉన్న ఆమె ఫ్రెండ్స్కి విషయం అర్థమయ్యి మెల్లిగా అక్కడి నుంచి జారుకుంటూ ఉన్నారు. ఒక ఐదు నిమిషాల తర్వాత పోలీసుల జీపు వచ్చి వారి ముందు ఆగింది. దాంతో కంగారుగా వారు ముందుకు వెళ్ళి వారికి అడ్డంగా నిలబడింది తనీషా. స్టైల్గా జీప్ దిగిన మయూర్ ఆమెను చూసి కూడా ఏమీ పట్టించుకోకుండా ముందుకు నడిచాడు. అది చూసిన తనిషకి ఒళ్ళు మండిపోయింది. రే ఈడియట్, నీ ముందు నిలబడి ఉంటే నాతో మాట్లాడకుండా అలా తల పొగరుతో వెళ్ళిపోతావేంట్రా అని అతనిపై అరిచింది తనీషా.
ఆమె మాటలకి కోపం వచ్చి వెనక్కి వెళ్ళి ఏంటి అన్నట్లుగా ఆమెను చూశాడు మయూర్. ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎవరు పంపిస్తే వచ్చారు? పళ్ళు బిగించి అతనిపై కోపంగా అరిచింది తనీషా. ఆ మాటకి బీపీ పెరిగిన మయూర్ లాగిపెట్టి తనీష చెంప మీద కొట్టాడు. అది ఊహించని తనీష చెంపపై తన చేతితో రుద్దుకుంటూ, రాస్కెల్, నన్నే కొడతావా అని అతన్ని కొట్టడానికి తన చెయ్యి ఎత్తింది. ఆమె చేతిని గాలిలోనే పట్టుకుని, నువ్వు ఆడదానివి అన్న సంగతి మర్చిపోయావు అంటే, అయినా నా పిచ్చి కానీ నువ్వు ఆడదానివేంటి? మొగుడికి మాత్రమే చూపించవలసిన అందాలను ఇలా పొట్టి డ్రెస్సులు వేసుకుని అందరికీ చూపిస్తూ పబ్బులని పార్టీలని విచ్చలవిడిగా తిరగడమే కాకుండా ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిస్టులు కూడా మీరే ఉంటే ఎన్నో సంవత్సరాలుగా ఇల్లాలని దేవతగా కొలిచే మన కల్చర్ ఏమైపోవాలి అని అన్నాడు మయూర్. చూడు మిస్టర్, నీతో లెక్చర్ చెప్పించుకునే అంత టైం నాకు లేదు, మర్యాదగా వచ్చిన దారినే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంది Tanisha. Same to same baby, నీతో వాదులాడేంత టైం నాకు లేదు అని కానిస్టేబుల్స్ దీన్ని అరెస్ట్ చేసి జీప్లో కూర్చోబెట్టండి అని అరిచాడు మయూర్. తనిషని నిజంగానే మయూర్ అరెస్ట్ చేస్తాడా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ ఎపిసోడ్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మీరేం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నా నుంచి వచ్చే ప్రతి సిరీస్ యొక్క అప్డేట్ మీకు వస్తుంది. సో మర్చిపోకండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటాను, రేపు కలుద్దాం. బాయ్.